Hi friends, welcome to Padma Parupalli educational channel. ఈ వీడియోలో TET previous papers వచ్చిన జామెట్రీ క్వశ్చన్స్ చూద్దాం. అందులో ఫస్ట్ క్వశ్చన్ 2023లో వచ్చింది. ట్రయాంగిల్ ఏబీసీలో యాంగిల్ ఏ 60 డిగ్రీలు మరియు angle B equal to angle C అయినా అది ఒక డాష్ త్రిభుజం. ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చారు. ఏం త్రిభుజమో మనం కనుక్కోవాలి. చూడగానే మీకు అర్థమైపోతుంది. ఒకటి 60 డిగ్రీలు ఉంది, మిగతా రెండు సమానంగా ఉన్నాయి అనగానే మీకు మనకి వెలగాలి అసలు వెంటనే. చూద్దాం. ఇది ఏబీసీ అనుకోండి, ట్రయాంగిల్ ఏబీసీ. ట్రయాంగిల్ అనేది త్రిభుజాన్ని సూచించే గుర్తు. ట్రయాంగిల్ అంటే త్రిభుజాన్ని సూచిస్తుంది, యాంగిల్ అంటే కోణాన్ని సూచిస్తుంది. ఇక్కడ యాంగిల్ ఏ 60 డిగ్రీలు ఉంది ఇది. తర్వాత యాంగిల్ బి యాంగిల్ సి సమానంగా ఉన్నాయి. సమానంగా ఉన్నాయంటే ఇలా పెడతాం మనం జనరల్గా. ఇవి రెండు సమానంగా ఉన్నాయంటే అర్థం ఏంటి? ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది, ఏ త్రిభుజంలోనైనా రెండు కోణాలు సమానంగా ఉంటే వాటి ఎదురుగా ఉండే భుజాలు కూడా సమానంగానే ఉంటాయి. అంటే ఇక్కడ ఏబి సికి ఎదురుగా ఏబి భుజం ఉంది, బికి ఎదురుగా ఏసీ భుజం ఉంది. అంటే ఈ రెండు భుజాలు కూడా సమానంగానే ఉన్నాయి. ఓకే, అదంతా మనకు అవసరం లేదు. ఇది 60 డిగ్రీలు అయితే త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు. ఆ 180లో ఈ 60 తీసేసామనుకోండి, ఎంత వస్తుంది మనకి? 120 వస్తుంది. ఇవి రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి 120ని రెండింటికి సమానంగా పంచితే ఎంత వస్తుంది? ఇదొక 60 డిగ్రీలు, ఇదొక 60 డిగ్రీలు. అంటే అన్ని కోణాలు కూడా 60 డిగ్రీలే ఉన్నాయి. మరి కోణాలు సమానమైతే వాటికి ఎదురుగా ఉండే భుజాలు కూడా సమానంగానే ఉంటాయి కాబట్టి ఏ అనే కోణానికి ఎదురుగా, యాంగిల్ ఏకి ఎదురుగా ఉన్న బీసీ భుజం కూడా సమానంగానే ఉంటుంది. మూడు భుజాలు సమానంగానే ఉన్నాయి కాబట్టి అన్ని కోణాలు 60 డిగ్రీలు ఉంటే అది ఖచ్చితంగా సమబాహు త్రిభుజం అవుతుందన్నమాట. అధిక కోణ, విషమబాహు, లంబకోణ, సమబాహు, సమబాహు త్రిభుజం అవుతుంది. చూడగానే గుర్తుపట్టచ్చు, చాలా వెరీ ఈజీ బిట్ అనమాట ఇది. నెక్స్ట్ సెకండ్ వన్, ఇది 2022లో వచ్చింది టెట్లో. ఒక త్రిభుజ కోణాలు 2x degrees, 3x plus 5 degrees, 4x minus 14 degrees అయినా చిన్న కోణం డాష్ డిగ్రీలు. త్రిభుజంలో మూడు కోణాల కొలతలు ఎక్స్లో ఇచ్చాడు మనకి. ఆ మూడింటి మొత్తం 180 అని మనకు తెలుసు కాబట్టి మూడు కోణాల మొత్తం అంటే ఇది ప్లస్ ఇది ప్లస్ ఇది కూడతాం అనమాట. 2x plus 3x plus 5 plus 4x minus 14. బ్రాకెట్లలో పెట్టట్లేదు ఎందుకంటే కూడుతున్నాం కాబట్టి గుర్తులేం మారేది లేదు కాబట్టి. ఇవన్నీ కలిపి ఎంత ఉండాలి? 180 డిగ్రీస్. ఇందులో సజాతి పదాలు ఎక్స్ని ఒక చోట రాసుకుంటే 2x plus 3x plus 4x మొత్తం 2 3 5 5 ప్లస్ 4 9x వస్తుంది. X 9x. ఈ 5 కూడా కూడకండి. ఇక్కడ ప్లస్ 5 మైనస్ 14, ప్లస్ మైనస్ ఉంటే తీసివేత చేస్తాము. 14లోంచి 5 తీసివేస్తే 9, మైనస్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి మైనస్ 9 ఈక్వల్ టు 180 డిగ్రీస్. ఇక్కడ 9x minus 9లో 9ని కామన్గా బయటికి తీయొచ్చు మనం, తీయకుండా కూడా చేయొచ్చు, తీస్తే తేలిక అవుతుంది అనమాట మనకి. 9 ఇంటూ ఇక్కడ ఎక్స్ మిగులుతుంది, మైనస్ ఇక్కడ 9 రావాలంటే 9 ఒకట్లు 9, x minus 1 equal to 180.
ఇప్పుడు ఈ ఇంటూ 9 అటువైపు పంపించేస్తే ఇక్కడ x minus 1 మిగులుతుంది. X minus 1 equal to 180. ఈ ఇంటూ 9 ఇటు వస్తే బై 9 అంటే 180 బై 9 అంటే 20. 9 ఇందులో 2 సార్లు పోతుంది, పక్కన 0. X minus 1 equal to 20. ఈ -1 కూడా తరలింపు చేసామనుకోండి, ఏం మిగులుతుంది ఇక్కడ? X equal to 20. -1 ఇటువైపుకి ట్రాన్స్పోజ్ చేస్తే +1 అవుతుంది, equal to 21. X equal to 21 వచ్చింది మనకి. ఇక్కడ 2x ఉంది, ఇక్కడ 3x plus 5 ఉంది, 4x minus 14 ఉంది. వీటిలో ఏది చిన్నది అంటున్నాడు. ఎక్స్ 2x అంటే ఇది ఎంత అవుతుంది? మళ్ళీ వాటి విలువలు మనం కనుక్కున్నట్లయితే మొదటి కోణం 2x ఉంది. 2x అంటే 2 ఇంటూ ఎక్స్ బదులు 21 రాస్తాం, ఈక్వల్ టు 42 డిగ్రీస్ వస్తుంది ఒక కోణం. నెక్స్ట్ రెండోది 3x plus 5 equal to 3x అంటే 3 into 21 plus 5 equal to 3 21 63, 63 5 68 డిగ్రీలు. మూడోది 4x minus 14 అంటే 4x అంటే 4 into 21 minus 14 equal to ఇక్కడ 84, 84లోంచి 14 తీసివేస్తే 70 డిగ్రీలు. ఇవి దాని మూడు కోణాలు. వీటిలో చిన్న కోణం 42 డిగ్రీలు అవుతుంది. కాబట్టి ఈ ఆన్సర్స్లో మనకి ఈ ఆన్సర్ కరెక్ట్ అవుతుంది అనమాట. జనరల్గా 2x, ఇది 2x, 2 ఎక్స్ల కన్నా 3 ఎక్స్లు ఉండి ఇంకా 5 ఎక్కువ ఉందంటే ఖచ్చితంగా దీనికన్నా ఇది పెద్దదే, ఇది కూడా పెద్దదే అవుతుంది, చూడగానే తెలుస్తుంది. ఇంకొక లెక్క చూద్దాం. ఇది మూడోది 2022లో వచ్చింది. ఒక సమద్విబాహు త్రిభుజం భూమి 12 సెంటీమీటర్లు, చుట్టుకొలత 32 సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యం చదరపు సెంటీమీటర్లలో డాష్. ఈ లెక్క చూద్దాం ఎలా చేయాలో. సమద్విబాహు త్రిభుజం భూమి ఇచ్చారు, ఇది సమద్విబాహు త్రిభుజం అనుకుందాం. ఈ రెండు భుజాలు సమానంగా ఉన్నాయి అనుకుందాం. ఈ భూమి 12 సెంటీమీటర్లు, చుట్టుకొలత 32 సెంటీమీటర్లు. చుట్టుకొలత అనగానే చుట్టూ ఉండే కొలత. చుట్టూ ఏమున్నాయి? మూడు భుజాలు ఉన్నాయి. ఆ మూడు భుజాల్లో ఒక భుజం ఆల్రెడీ మనకు తెలుసు 12 సెంటీమీటర్లు ఉంది. ఇవి రెండు సమానంగా ఉన్నాయి. మొత్తం 32 అవ్వాలి అంటే ఈ రెండు కలిపి ఎంత ఉండాలి? ఒకటి 12 ఉంది. ఈ 32 కావాలంటే 32 నుంచి 12 తీసేస్తే మనకి 20 వస్తుంది. 20లో అంటే ఈ రెండు కలిపి 20 ఉన్నాయి, రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి 10 సెంటీమీటర్లు 10 సెంటీమీటర్లు ఉన్నట్టు అనమాట. ఇది 10 సెంటీమీటర్లు, ఇది కూడా 10 సెంటీమీటర్లు ఉన్నాయి. అయినా దాని వైశాల్యం అడుగుతున్నాడు. వైశాల్యం, త్రిభుజ వైశాల్యం సూత్రం ఏంటి మనకి? త్రిభుజ వైశాల్యం ఈక్వల్ టు హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు. భూమిని బేస్ అనుకుంటాము, ఎత్తుని హెచ్ అనుకుంటాం కాబట్టి దీన్నే మనం సింపుల్గా హాఫ్ బిహెచ్ అంటాం. బిహెచ్ అంటే బేస్ ఇంటూ హైట్ అని. ఇక్కడ మనకి బేస్ తెలుసు కానీ హైట్ తెలీదు. హైట్ అంటే ఇది హైట్ అని ఎప్పుడు అనుకోవద్దు. హైట్ అనేది ఏంటంటే ఈ భూమి మీదకి ఆ ఎదుటి శీర్షం నుంచి గీయబడిన లంబ రేఖ మాత్రమే దాని ఎత్తు అవుతుంది. ఇది ఎత్తు అంటే లంబం, ఎప్పుడైనా లంబమే ఎత్తు అవుతుంది. ఇది మనకు తెలియదు, తెలీదు అంటే మనం తెలుసుకోవాలి. ఇలా ఉందనుకోండి, ఇది లంబం అంటున్నా కాబట్టి ఇది 90 డిగ్రీస్ ఉంటుంది, ఇటు కానీ అటు కానీ 90 డిగ్రీస్ ఉంటుంది. ఈ గీత గీయగానే మనం ఈ త్రిభుజం మనకి రెండు త్రిభుజాలుగా మారిందనమాట. రెండు త్రిభుజాలు కూడా మళ్ళీ లంబకోణ త్రిభుజాలు. ఇది ఒక లంబకోణ త్రిభుజం, ఇది ఒక లంబకోణ త్రిభుజం. ఈ లంబకోణ త్రిభుజంలో ఇది మధ్య బిందువే కాబట్టి ఇది మొత్తం 12 సెంటీమీటర్లు ఉంది అంటే ఇది ఎంత ఉంటుంది? ఇది 6 సెంటీమీటర్లు ఉంటుంది. అట్లే ఇటు 6 సెంటీమీటర్లు ఉంటుంది. ఇక లంబకోణ త్రిభుజంలో ఈ కర్ణం తెలుసు మనకి, ఒక భుజం తెలుసు, రెండో భుజం మనం కనుక్కోవచ్చు. పైథాగరస్ సిద్ధాంతం తీరం ప్రకారం ఏంటంటే కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. కర్ణం మనకు తెలుసు 10 సెంటీమీటర్లని, 10 స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ అంటే ఒక భుజం తెలుసు, ఈ లంబకోణ త్రిభుజం వరకు చెప్తున్నాను నేను. ఈ భుజం 6, 6 స్క్వేర్ ప్లస్ ఈ భుజం తెలియదు, ఇదే మనకు తెలియాల్సింది. దీన్ని హెచ్ అనుకుంటున్నాం కదా, ఎత్తు అనుకుంటున్నాం కాబట్టి హెచ్ స్క్వేర్ రాద్దాం, లేదా ఎక్స్ స్క్వేర్ మీ ఇష్టం ఏదైనా రాసుకోవచ్చు, తెలియని రాసు కాబట్టి. ఇప్పుడు ఏంటి, ఇది రావాలంటే ఈ ప్లస్ 6 స్క్వేర్ని ఇటువైపుకు పంపిస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ 10 స్క్వేర్ ఉంది, ప్లస్ 6 స్క్వేర్ ఇటు వస్తే minus 6 square equal to h square. 10 square అంటే ఎంత? 100 మైనస్ 6 స్క్వేర్ అంటే 36, 6 స్క్వేర్ అంటే 6 6 36 ఈక్వల్ టు హెచ్ స్క్వేర్. ఎంత వస్తుంది? 100లోంచి 36 తీసివేస్తే 64. హెచ్ స్క్వేర్ ఈక్వల్ టు 64 అయితే హెచ్ ఈక్వల్ టు స్క్వేర్ అటు వెళ్తే స్క్వేర్ రూట్ ఆఫ్ 64, 64కి వర్గమూలం 8. హెచ్ ఎత్తు వచ్చింది ఇప్పుడు మనకి ఇక్కడ, ఇదంతా ఇప్పుడు 8. ఇక్కడ మనం రాసాం త్రిభుజ వైశాల్యానికి హాఫ్ బిహెచ్ అని రాసాం కదా, హాఫ్ ఇంటూ బి బేస్ అంటే ఈ మొత్తం త్రిభుజం బేస్ 12 ఇంటూ హెచ్ ఎత్తు, ఇప్పుడు మనం కనుక్కున్నది 8. ఏం చేస్తాం, ఇందులో 6 టైమ్స్ కొట్టేసాం అనుకోండి, 8 6 48 చదరపు సెంటీమీటర్లు అవుతుంది దాని వైశాల్యం. ఇది కొంచెం పెద్ద లెక్క, టైం టేకింగ్ అయినా చేయాలి తప్పదు. 48 ఇది ఆన్సరు, ఈ ఆన్సర్ రైట్ అవుతుంది అనమాట. ముందు వైశాల్యం అడిగినప్పుడు మనకి వెంటనే హాఫ్ బిహెచ్ అని గుర్తొస్తుంది. హాఫ్ బిహెచ్లో బి తెలుసు, హెచ్ తెలీదు. ఇలా హెచ్ని గీసుకున్నట్లయితే మనకి లంబకోణ త్రిభుజం వస్తుంది. లంబకోణ త్రిభుజంలో ఈ 10 స్క్వేర్ ఈక్వల్ టు 6 స్క్వేర్ ప్లస్ ఇక్కడ ఎక్స్ స్క్వేర్ అవుతుంది. దాన్ని బట్టి ఈ ఎత్తును మనం కనుక్కోవాలి ముందు. కనుక్కున్న తర్వాత ఈ ఇందులో వేసేసుకుంటే వైశాల్యం వస్తుంది అనమాట. 2 స్టెప్ సొల్యూషన్ ఇది. నెక్స్ట్ ఫోర్త్ వన్ 2023 టెట్లో వచ్చింది ఇది. ఒక సమబాహు త్రిభుజం చుట్టుకొలత 24 సెంటీమీటర్లు అయినా దాని ఎత్తు డాష్ సెంటీమీటర్. సమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా ఉన్నాయి. చుట్టుకొలత 24, ఈ చుట్టూ అంటే మూడు భుజాలు కలిపి 24 అంటే మనకి ఈజీగా తెలుస్తుంది. ఒక్కొక్క భుజం 8 సెంటీమీటర్లు, 8 8 8 సెంటీమీటర్లు.
అయినా దాని ఎత్తు ఎంత అంటున్నాడు. ఎత్తు అనగానే మళ్ళీ ఏమనుకున్నాం మనం, శీర్షం నుంచి ఎదుటి భుజానికి గీయబడిన లంబరేఖే ఎత్తు అవుతుంది కాబట్టి ఇది హెచ్ అవుతుంది. ఇది మనకు తెలియదు. ఈ లంబరేఖ అంటున్నాం కాబట్టి ఇది లంబకోణ త్రిభుజం. ఈ లంబకోణ త్రిభుజంలో ఇది మధ్య బిందువు అవుతుంది కాబట్టి ఇది 4 సెంటీమీటర్స్, ఇక్కడ నుంచి ఇది కూడా 4 సెంటీమీటర్స్ అవుతుంది. ఈ లంబకోణ త్రిభుజం వరకే చూస్తే ఈ కర్ణం తెలుసు, ఒక భుజం తెలుసు కాబట్టి ఇందాక మనం ఇక్కడ రాసుకున్నాం కదా కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్లో ఇక్కడ అదే సూత్రం. ఇక్కడ 8 స్క్వేర్, కర్ణము స్క్వేర్ అంటే 8 స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ అంటే ఈ భుజం 4 సెంటీమీటర్లు కాబట్టి 4 స్క్వేర్ ప్లస్ ఇది తెలియదు హెచ్ స్క్వేర్. ఈ 8 స్క్వేర్ని ఇటు రాసుకుందాం. ఓకే, ఇప్పుడు హెచ్ స్క్వేర్ని ఇక్కడే ఉంచేసాం అనుకోండి, 8 స్క్వేర్, ఈ ప్లస్ 4 స్క్వేర్ ఇటు వస్తే మైనస్ 4 స్క్వేర్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, 8 స్క్వేర్ అంటే 8 8 64 మైనస్ 4 స్క్వేర్ అంటే 16. 64లోంచి 16 తీసివేస్తే ఎంత, 48. ఏది హెచ్ స్క్వేర్ ఈక్వల్ టు 48. H equal to ఏమవుతుంది, స్క్వేర్ రూట్ ఆఫ్ 48. 48 అనేది వర్గ సంఖ్య కాదు, దీనికి ఖచ్చితమైన వర్గం రాదు. కానీ ఇందులో దీన్ని మనం రెండు కారణాంకాలుగా విడగొట్టుకున్నట్లయితే వర్గమూలం వచ్చే అవకాశం ఉంటుంది. ఏమని, స్క్వేర్ రూట్ ఆఫ్ 48ని 16 మూడుగా విడగొట్టుకున్నాం అనుకోండి, 16 3 48. మనకు అనుకూలంగా ఇక్కడ దీన్ని మనం కారణాంకాలుగా విడగొట్టుకోవచ్చు, ఎందుకంటే వర్గ సంఖ్య ఏదైనా వస్తే దాన్ని బయట రాసుకోవటానికి వర్గమూలం కింద కాకుండా. ఈక్వల్ టు, ఇప్పుడు దీని అర్థం ఏంటి, స్క్వేర్ రూట్ ఆఫ్ 16 ఇంటూ 3 అంటే స్క్వేర్ రూట్ 16 ఇంటూ స్క్వేర్ రూట్ 3 అని అర్థం. స్క్వేర్ రూట్ రాస్తాను విడిగా మీకు అర్థం కావటం కోసం. ఈక్వల్ టు రూట్ 16కి విలువ 4 ఇంటూ రూట్ 3 విలువ కరణీయ సంఖ్య కాబట్టి అట్లనే రాస్తాం, 4 ఇంటూ రూట్ 3. దీన్నే మనం ఇంటూ తీసేసి 4 రూట్ 3గా రాస్తాం. అంటే హెచ్ విలువ 4 రూట్ 3 సెంటీమీటర్స్ అనమాట. మనకిచ్చిన ఆన్సర్స్లో 24 రూట్ 3, 3 రూట్ 3, 16 రూట్ 3, 4, ఇదిగో 4 రూట్ 3 ఇక్కడ ఉంది ఆన్సర్. ఇక్కడ మనకి రూట్ 48 వస్తే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఈ ఆన్సర్ లేదు కదా అని అనుకోవద్దు. దీన్ని రెండు కారణాంకాలుగా విడగొట్టి, అంటే ఈ విడగొట్టేటప్పుడు కూడా మనకి 8 6 48 అట్లా విడగొట్టుకుంటే రాదు. ఇక్కడ వర్గం వచ్చే సంఖ్య, వర్గమూలం వచ్చే సంఖ్యగా విడగొట్టుకోవాలన్నమాట. ఇంకో లెక్కలు చూద్దాం. ఐదో లెక్క 2017లో వచ్చింది. ఒక త్రిభుజ బాహ్య కోణం 84 డిగ్రీలు, దాని అంతరాభిముఖ కోణాల నిష్పత్తి 1:2 అయినా దాని కోణాలు డాష్. నేను ఆన్సర్స్ నోట్ చేసుకోలేదు, అయినా చేద్దాం మనం. బాహ్య కోణం అంటే ఏంటి? త్రిభుజం మనం గీసుకున్నట్లయితే ఏదైనా ఒక భుజాన్ని బయట వైపుకి పొడిగించగా వచ్చేదాన్ని బాహ్య కోణం అంటాం. ఇప్పుడు సపోజ్ ఈ బేస్ని ఇట్లా పొడిగించాం అనుకోండి, ఇక్కడ ఏర్పడిన కోణాన్ని బాహ్య కోణం అంటాం. ఈ బాహ్య కోణం 84 డిగ్రీలు ఉంది.
త్రిభుజంలో ఎప్పుడైనా బాహ్య కోణం కొలత అనేది దాని అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం అవుతుంది. అంతరాభిముఖ కోణాలు అంటే ఏంటి? అంతర అనగానే లోపలవి అని అర్థం. లోపల మొత్తం 3 కోణాలు ఉన్నాయి మనకి. ఇంకా అభిముఖ, అంతర ప్లస్ అభిముఖ, అభిముఖ అంటే ఎదురుగా ఉండేవి. ఇప్పుడు దీన్ని ఏమంటారంటే ఈ లోపల ఈ కోణాన్ని దీనికి ఆనుకోనే ఉంది, అది ఆనుకొని ఉన్న కోణం ఉమ్మడి భుజం ఉంది. ఈ భుజానికి ఇటో కోణం ఇటో కోణం ఇలా ఉంటే ఆసన్న కోణాలు అంటారు. పక్క పక్కన ఉన్న కోణాలని ఆసన్న కోణాలు అంటారు. దీనికి ఎదురుగా ఉన్న ఇవి, ఇది ఇది అభిముఖ కోణాలు అంటే అంతర అంటే లోపల ఉన్న, అభిముఖ అంటే ఎదురుగా ఉన్న కోణాల నిష్పత్తి 1:2. ఇది ఇది 1:2 నిష్పత్తిలో ఉన్నాయంట. ఈ ఇంకోటి ఏంటి, బాహ్య కోణం కొలత ఎప్పుడైనా అంతరాభిముఖ కోణాల కొలతల మొత్తానికి సమానం అవుతుంది అనమాట. ఈ 84 డిగ్రీలు దేనికి సమానం అంటే ఈ కోణం ప్లస్ ఈ కోణం ఈ 84కి సమానం అవుతుంది. ఇప్పుడు ఈ 84 డిగ్రీలనే మనం ఈ రెండు కోణాలకి పంచాలి, 1:2 నిష్పత్తిలో పంచాలి. నిష్పత్తిలో పంచడం మీకు తెలుసు కదా రాసుల్ని. 84 డిగ్రీలని 1:2 నిష్పత్తిలో పంచాలి. పంచాలంటే ఏంటి, మొత్తం ఎన్ని భాగాలు చేయాలి మనం? 84ని 3 భాగాలు చేసి ఒక భాగం ఒక కోణానికి ఇవ్వాలి, రెండు భాగాలు ఇంకో కోణానికి ఇవ్వాలి. ఎలా పంచాలి? 84 ఇంటూ ఒక భాగం తీసుకుంటాం బై మొత్తం భాగాలు 3. 84ని 3 భాగాలు చేయాలి, అందులో ఒక భాగం 3 భాగాల్లో ఒక భాగం అంటే 1/3 అనే భిన్నం. 3 ఇందులో కొట్టేసినట్లయితే 3 2 6 24, 3 8 24, 28 ఇంటూ 1 28 డిగ్రీలు. ఏది నిష్పత్తిలో ఒక భాగం ఉన్న కోణం 28 డిగ్రీలు వచ్చింది. అట్లా రెండో దానికి పంచినట్లయితే ఏమవుతుంది, 84, నిజానికి పంచనవసరం లేదు, ఇంటూ దీనికి రెండు భాగాలు రావాలి కాబట్టి 2/3, మూడో ఎక్కువ ఇందులో ఇందాకట్లాగే 28 సార్లు పోతుంది, 28 2 56 డిగ్రీలు అంతే. ఒకటి 28 డిగ్రీలు, ఒకటి 56 డిగ్రీలు, అందుకని 1:2 నిష్పత్తిలో ఉన్నాయి. ఇవి రెండు కూడితే మళ్ళీ 84 డిగ్రీలకు సమానం అవుతుంది. ఇక్కడ తెలియాల్సింది ఒకటే, బాహ్య కోణం అనేది దాని అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం అవుతుంది కాబట్టి ఇవి రెండు కలిపి 84. ఈ 84నే మనం 1:2 రేషియోలో పంచాలన్నమాట. నెక్స్ట్ ఆరో లెక్క, ఇది 2022లో వచ్చింది. ఒక సమాంతర చతుర్భుజం ప్రక్క ప్రక్క కోణాలు x డిగ్రీలు మరియు 2x + 30 degrees అయినా దాని అధిక కోణం విలువ డాష్. సమాంతర చతుర్భుజం, రెండు జతల ఎదురెదురు భుజాలు సమాంతరాలుగా ఉండేదాన్ని సమాంతర చతుర్భుజం అంటారు. ఇది సమాంతర చతుర్భుజం. ఈ భుజం ఈ భుజం సమానము సమాంతరం, ఎంత దూరం పొడిగించినా ఖండించుకోవు. అట్లా ఈ రెండు భుజాలు సమానము మరియు సమాంతరం, ఇట్లా రెండు జతల ఎదురెదురు భుజాలు సమానంగా సమాంతరంగా ఉంటే సమాంతర చతుర్భుజం అంటాం. ప్రక్క ప్రక్క కోణాలు అంటే ఇదొక కోణం ఇదొక కోణం, ఇవి రెండు ప్రక్క ప్రక్క కోణాలు. అట్లా ఇది ఇది ప్రక్క ప్రక్క కోణాలు, ఇది ఇది కూడా, ఇది ఇది కూడా. అట్లా ప్రక్క ప్రక్క కోణాల కొలతలు ఎలా ఉన్నాయి? ఒకటి x డిగ్రీలు ఉంది అంటే ఇది x అనుకుందాం సపోజ్. రెండోది 2x + 30, ఇది 2x + 30 degrees ఉంది. అయినా దాని అధిక కోణం విలువ చూడగానే మీకు అర్థం అవుతుంది. అధిక కోణం అంటే ఇప్పుడు ఈ సమాంతర చతుర్భుజంలో ఇది అల్పకోణం. అల్పకోణం అంటే ఏంటి? కోణాల మీద అవగాహన ఉంది కదా మీకు.
ఇట్లా ఉంటే లంబకోణం అంటాము. లంబకోణం కన్నా ఎక్కువ ఉంటే అధిక కోణం, దీనికన్నా తక్కువ ఉంటే అల్పకోణం. ఇప్పుడు ఇది అల్పకోణం, ఇది అధిక కోణం. లంబకోణం కన్నా ఎక్కువ ఉంది, ఇట్లా తీసుకున్నట్లయితే ఇట్లా ఉంది కాబట్టి 90 డిగ్రీల కన్నా ఎక్కువ ఉండేది అధిక కోణం. 90 కన్నా ఎక్కువ, ఇక్కడ ఆన్సర్స్ చూడండి ఒకసారి, 70, 20, 50, 130. చూడగానే మీరు అధిక కోణం 130 డిగ్రీలని కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు, ఇలా ఇచ్చారు కాబట్టి. సపోజ్ అట్లా కాకుండా ఇక్కడ ఏదో 135 degrees, 128 degrees, 104 degrees, 130 degrees ఇచ్చారనుకోండి, అప్పుడు పెట్టలేము. అన్ని అధిక కోణాలు ఇచ్చారనుకోండి, అలా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కనుక్కోవాలి. ఎలా కనుక్కోవాలి అంటే సమాంతర చతుర్భుజం దేంట్లోనైనా ఒక భుజం మీద ఉన్న రెండు కోణాల మొత్తము 180 డిగ్రీలకు సమానం అవుతాయి, అంటే సంపూరకాలు అనమాట. అంటే ఈ కోణం ప్లస్ ఈ కోణం 180, అలాగే ఇది ఇది 180, ఇది ఇది 180, ఇది ఇది ఏది ఇచ్చినా కానీ ఒకటి ఇస్తే మిగతా అన్ని కనుక్కోవచ్చు మనం ఈజీగా. ఇప్పుడు ఈ కోణం ప్లస్ ఈ కోణం 180 డిగ్రీలు కాబట్టి ఒక కోణం ఎక్స్ డిగ్రీల అల్పకోణం ప్లస్ 2x plus 30 equal to 180 degrees. ఇది మనకు తెలిసిన విషయమే. సమాంతర చతుర్భుజంలో ఒక భుజముపై ఉన్న రెండు కోణాలు సంపూరకాలు. సంపూరకాలు అంటే ఏవైనా రెండు కోణాలు మొత్తం 180 డిగ్రీలు అయితే వాటిని సంపూరకాలు అంటారు. ఇప్పుడు ఇక్కడ x plus 2x 3x అవుతుంది, plus 30 equal to 180. ఈ 30 అటు ట్రాన్స్పోజ్ చేస్తే ఇక్కడ 3x మిగులుతుంది. 3x equal to 180 plus 30 ఇటు వస్తే మైనస్ 30 అంటే 150. 3x equal to 150 అయితే x equal to 3x అంటే 3 ఇంటూ x, ఇది ఇంటూ 3 ఇటు తరలిస్తే బై 3 అవుతుంది. 150 బై 3, 150 బై 3 అంటే ఇందులో 50 సార్లు అవుతుంది. X therefore x equal to 50. మనం ఎక్స్ అని దేని అనుకున్నాం, అల్పకోణాన్ని అనుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇది 50, ఈ కోణం 50 డిగ్రీలు. మనకు కావాల్సింది అధిక కోణం, అయినా దాని అధిక కోణం విలువ అన్నాడు, అంటే ఇది కావాలి మనకి. 2x plus 30 అంటే ఏంటి, ఒక ఎక్స్ 50 అయితే 2x అంటే రెండు 50లు, 100 ప్లస్ 30, 100 ప్లస్ 30 130 అనమాట. ఇట్లా ఇచ్చినప్పుడు మనం చేసి కనుక్కోవాల్సింది. ఇట్లా ఇస్తే లక్కీ అనమాట. మీరు అధిక కోణం అనగానే అక్కడ ఒక్క అధిక కోణం ఉంది కాబట్టి పెట్టేస్తారు, కానీ ఇలా విడిగా ఇంత తేలిగ్గా అయితే ఇవ్వరు. ఇంకొక 2 ప్రాబ్లమ్స్ చూద్దాం. ఎనిమిదోది 2022లో వచ్చింది. 2025 చదరపు సెంటీమీటర్ల వైశాల్యం గల రాంబస్ ఒక కర్ణం పొడవు 27 సెంటీమీటర్లు అయినా రెండవ కర్ణం పొడవు డాష్ సెంటీమీటర్లు. రాంబస్ అనగానే మీకు అందరికీ ఐడియా ఉంటుంది. రాంబస్ నాలుగు భుజాలు సమానంగా ఉంటాయి, ఎదురెదురు కోణాలు సమానంగా ఉంటాయి. బొమ్మ కరెక్ట్గా రాలేదు. అయితే ఈ భుజాలన్నీ సమానమే. ఇందులో ఒక కర్ణం పొడవు ఇచ్చాడు. కర్ణం రెండు కర్ణాలు ఉంటాయి. కర్ణం అంటే ఎదురెదురు శీర్షాలను కలుపుతూ గీసిన రేఖాఖండాన్ని కర్ణం అంటారు. ఇదొక కర్ణం, ఇదొక కర్ణం. కర్ణాన్ని డయాగోనల్ అంటారు ఇంగ్లీష్లో. రెండు కర్ణాలు ఉన్నాయి కాబట్టి ఒకదాన్ని D1 అంటారు, దీన్ని D2 అనుకుందాం.
ఈ రెండిట్లో ఒకటి ఇచ్చాడు మనకి, ఒక కర్ణం 27 సెంటీమీటర్లు. సపోజ్ D1 27 అనుకోండి, D2 అడుగుతున్నాడు అనమాట. ఏమి ఇచ్చాడు ఇంకా? వైశాల్యం ఇచ్చాడు. రాంబస్ వైశాల్యానికి ఫార్ములా ఏంటి? రాంబస్ వైశాల్యం equal to half into D1 D2, half D1 D2 అంటాం ఈజీ గుర్తుపెట్టుకోవడానికి. హాఫ్ D1 D2 అంటే హాఫ్ ఇంటూ ఒక కర్ణము ఇంటూ రెండవ కర్ణం. ఈ మొత్తం వైశాల్యం విలువ మనకి ఇచ్చేసాడు ఇక్కడ, ఈక్వల్ టు 2025. దీంట్లో D1 ఒక కర్ణం మనకు తెలుసు ఎంత, 27, అది వేసుకుందాం. హాఫ్ ఇంటూ 27 ఇంటూ D2, D2 తెలియదు, ఈక్వల్ టు 2025. ఇప్పుడు ఈ D2ని ఇక్కడే ఉంచేసి ఈ మొత్తాన్ని అటువైపు తరలింపు చేస్తే D2 విలువ వస్తుంది మనకి. D2 equal to 2025, ఈ ఇంటూ 1/2 ఇటు వస్తే ఇంటూ 2/1 వస్తుంది, బై 1 రాసుకోక్కర్లేదు. ఈ ఇంటూ 27 ఇటు వస్తే బై 27 అవుతుంది. ఇప్పుడు రెండో ఎక్కం ఎలాగ ఇందులో పోదు, 27 దీంట్లోనే చూడాలి. 27 అంటే మూడో ఎక్కం పోతుంది, ఇందులో 3 పోతుందా లేదా అంటే ఈ మొత్తం కూడి చూడటమే. 2 2 4 5 9 పోతుంది కాబట్టి మూడో ఎక్కంతో, మూడో ఎక్కం ఇందులో 9 సార్లు, ఇందులో 6 3 18, 22, మళ్ళీ 7 3 21, 15 ఉంటుంది, 5 3 15. నెక్స్ట్ తొమ్మిదో ఎక్కం ఇందులో పోతుందా? 675లో తొమ్మిదో ఎక్కం 9 ఏళ్ళు 63, 45 ఉంటుంది, 9 5లు 45 అంటే తొమ్మిదో ఎక్కం పోయింది ఇందులో 75 సార్లు, 75 ఇంటూ 2, 2 75లు 150. D2 equal to 150. D2 అంటే ఏంటి? డయాగోనల్ 2, రెండో కర్ణం అనమాట. కనుక్కున్నాం ఇచ్చిన విలువల్లో 150, ఇక్కడ ఉంది ఆన్సర్. ఇది గుర్తుపెట్టుకోవటం, హాఫ్ D1 D2 గుర్తుపెట్టుకోండి. ఏ ఈక్వల్ టు, ఏ అంటే ఏరియా, ఎవరిది? Rhombus. Rhombus area equal to half D1 D2. ఇందులో ఏరియా ఇచ్చి D1 ఇస్తే D2 కనుక్కోవచ్చు, D1 D2 ఇస్తే ఏరియా కనుక్కోవచ్చు. మూడు రాసులే ఉన్నాయి, మూడు రాసుల్లో రెండు రాసులు ఇచ్చి ఒకటి కనుక్కోమంటే ఈజీగా కనుక్కోవచ్చు. ఇంకోటి తొమ్మిదో లెక్క, రెండు నిలువు స్తంభాల ఎత్తులు వరుసగా 34 మీటర్లు, 10 మీటర్లు. వాటి అడుగుల మధ్య దూరం 32 మీటర్లు అయినా వాటి పై భాగాల మధ్య దూరం డాష్ మీటర్లు. లెక్క అర్థం చేసుకోవటంలో ఉంటుంది. రెండు నిలువు స్తంభాలు ఉన్నాయి, సపోజ్ ఇది బేస్ అనుకోండి, ఇక్కడ ఒక స్తంభం ఉంది, అట్లనే ఇంకో స్తంభం ఇక్కడ ఉంది. వాటి ఎత్తులు 34 మీటర్లు, ఇది 34 మీటర్లు అనుకుందాం, ఎత్తుగా ఉంది కాబట్టి. రెండోది 10 మీటర్లు. వాటి అడుగుల మధ్య దూరం 32 మీటర్లు. అడుగులు అంటే బేసెస్, ఇక్కడ ఇది పాయింట్ ఏ అనుకుంటే ఇది పాయింట్ బి అనుకోండి, ఏ నుండి బి వరకు ఉన్న దూరం 32 మీటర్లు ఇది.
ఏమడిగాడు మని? వాటి పై భాగాల మధ్య దూరం. పై భాగాలు ఇది సి, ఇది డి అనుకున్నాం అనుకోండి. ఇది అడుగుతున్నాడు, ఈ పై భాగాల మధ్య దూరం ఇది కనుక్కోవాలి. ఇప్పుడు మనం ఇది కనుక్కోవాలంటే మనకి ఈజీ వే ఏంటి? ఇది 10 మీటర్లు ఉంది కాబట్టి దీన్ని కూడా మనం 10 మీటర్ల దగ్గర ఒక బిందువు పెట్టుకున్నాం అనుకోండి. ఇక్కడ ఏదో సమ్ ఈ అనే బిందువుని ఈ రెండింటిని కలిపామనుకోండి. ఇలా కలిపితే మనకు ఒక త్రిభుజం ఏర్పడింది. పైన త్రిభుజంలో మనకి ఇది రావాలి. ఇది లంబకోణ త్రిభుజం. నిలువు స్తంభాలే కాబట్టి వాటిని అడ్డంగా కలిపినప్పుడు వచ్చేది ఇక్కడ లంబకోణమే కాబట్టి ఈ లంబకోణ త్రిభుజంలో ఈ కర్ణం ఎంత అనేది మనం కనుక్కోవాలి. తర్వాత కర్ణం కనుక్కోవాలంటే ఏంటి? ఈ మిగతా రెండు భుజాలు తెలిసి ఉండాలి మనకి. ఈ దూరం అనేది రెండు స్తంభాల మధ్య దూరం 32 మీటర్లు, ఇది స్థిరంగానే ఉంటుంది కాబట్టి ఇది 32 తెలుసు మనకి. నెక్స్ట్ ఇది తెలియాలి, ఈ భుజం తెలియాలి. ఈ మొత్తం 34, ఇంతవరకు ఇది 10, దీంతో సమానంగా తీసుకున్నాం. 34లోంచి ఇంతవరకు ఇది 10, ఈ పోతే పైన ఎంత ఉంటుంది? 24 ఉంటుంది. ఇది 34లో ఇక్కడ నుంచి ఇక్కడికి 10 పోతే ఇది 24 మీటర్లు. ఇప్పుడు లంబకోణ త్రిభుజంలో మనకి కర్ణం తప్ప మిగతా రెండు భుజాలు తెలుసు. పైథాగరన్ ఫార్ములా ఏంటి? కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. దాన్ని బట్టి మనం కర్ణం కనుక్కోవచ్చు అనమాట. కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. కర్ణము స్క్వేర్ తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుందాం. ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ అంటే ఇది 32 స్క్వేర్ ప్లస్ ఇది 24 స్క్వేర్ ఈక్వల్ టు 32 స్క్వేర్ అంటే 10 24 ప్లస్ 24 స్క్వేర్ అంటే 5 76 ఈక్వల్ టు ఎంత అవుతుంది? 4 6 10 7 2 9 1 10 5 1 6 1 1600. ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు ఇది ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు 1600. X equal to ఈ స్క్వేర్ని తరలిస్తే స్క్వేర్ రూట్ ఆఫ్ 1600. ఎంత 1600 అంటే 16కి రూట్ 4, 2 సున్నాల్లో ఒక సున్నా తీసుకుంటాం. 40 40 40 1600. ఎక్స్ 40 వచ్చింది. మనం ఎక్స్ అని అనుకున్నాం, దీన్ని అనుకున్నాం కాబట్టి ఈ కర్ణం అనేది 40 మీటర్లు వచ్చింది. అదే వాటి పై భాగాల మధ్య దూరం అవుతుందన్నమాట. ఈ కాన్సెప్ట్ ఐడియాకి వస్తే మీరు ఈజీగా ఈ లెక్క చేయగలుగుతారనమాట. ఇవి ఎక్కువగా జామెట్రీ మీద TETలో చాలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు, వేరియస్ క్వశ్చన్స్ రకరకాలు ఉన్నాయి. ఇది మీకు నచ్చింది అనుకుంటాను. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఈ జామెట్రీకి సంబంధించిన వీడియోస్ నా దగ్గర ఒక ప్లే లిస్ట్ ఉంది, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా దాన్ని కూడా చూడండి. Thank you for watching.